ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. చంద్రశేఖర పరమాచార్యుల వారు గోవును ఎప్పుడూ కూడా పశువు అని సంబోధించలేదు. పరదేవతా స్వరూపంగానే చూసేవారు. కామాక్షి పరదేవతకి గోవుకి అభేదం. ఆయన తరచుగా ఇలా అనేవారు: గజపూజ పశుపూజ, అశ్వపూజ పశుపూజ, గోపూజ పరదేవతా పూజ అనేవారు. అటువంటి మహాస్వామికి గోవంటే ప్రాణం. ఆ స్వామి పండిపోతున్న రోజుల్లో పీఠానికి దగ్గరలో ఒక పాక వేసుకుని ఉండేవారు. ఆ పక్కనే గోశాల ఉండేది. ఈనడానికి సిద్ధంగా ఉన్న ఆవు ఇక్కడ ఉంటే అది ఈనుతుంది అని తెలియగానే ఒక బెల్లం ముక్క బియ్యం చేత్తో పట్టుకుని ఆ గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి దానికి తినిపించేవారు. ఎందుకలా ఆయన చేసేవారంటే మనకి నేర్పడానికి, ఒక గోవును కాపాడుకోవడం ఎలాగా అని నేర్పించారు. ఆయన ఆ పనిని శరీరం వడిలిపోయినప్పుడు కూడా చేశారు. ఒకరోజు గోవు ఈనలేకపోతుంటే పశువైద్యులు వచ్చి చూసి లోపల ఉన్న దూడ చనిపోయింది, ఆవు కడుపులో ఉన్న దూడ చనిపోతే ఆవు ఈనదు కాబట్టి ఆవు కూడా మరణిస్తుంది, ఇక ఈ ఆవుకి ఆయుర్దాయం లేదు అని చెప్పేశారు. చంద్రశేఖర మహాస్వామి వారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేసి దిగుతున్నారు. శిష్యులు పరిగెత్తుకుంటూ వెళ్ళి పీఠంలో ఉన్నటువంటి గోవు కడుపులో ఉన్న దూడ చనిపోయిందట, కాబట్టి గోవు కూడా కొద్దిసేపటిలో మరణిస్తుంది అలా అని వైద్యులు చెప్పారు అని చెప్పారు. ఆయన వెంటనే సత్యదండం పట్టుకుని తిన్నగా గోశాలకు వచ్చేశారు. అపరశంకరుడిలా వచ్చేశారు. వచ్చి నిలబడి దాని పృష్ఠభాగం వంక అలా చూశారు. ముందుకెళ్ళి దాని ముఖం వంక పరమప్రసన్నంగా చూశారు. ఆయన చూపుల చేత అది ఏ ప్రసన్నతను పొందిందో టక్కును ఈనింది. ప్రాణంతో ఉన్న దూడ కింద పడింది. ఒక గోవు పీఠంలో మరణించడానికి వీల్లేదు. తన తపశ్శక్తిని దృష్టిచేత దారపోసి దాన్ని బ్రతికించారు. చల్లా శేషాద్రి శర్మగారని ఆయన వాళ్ళ ఇంట్లో ఆవును పెంచి దానికి దూడ పుడితే ఆ దూడ పెద్దదై ఆవు అయిన తరువాత దానిని మహాస్వామి గారికి ఇవ్వాలని సంకల్పించారు. ఆ ఆవు ఈనింది. అది పెరిగి పెద్దదయ్యింది. చిత్రం ఏమిటంటే ఆ ఆవు పొల్లలేదు. అంటే ఏ వృషభంతో అది కలవలేదు. ఇక ఇది పొల్లట్లేదు కాబట్టి ఇది దూడను కనదు, కనదు కాబట్టి పాలివ్వదు, కాబట్టి ఇలాంటి ఆవుని స్వామివారికి ఎలా ఇస్తాను అనుకుని దానిని బజారులో అమ్మేశారు. 450 రూపాయలు వచ్చింది. అది తీసుకువచ్చి మహాస్వామివారికి ఇవ్వాలనుకున్నారు. స్వామి, ఆవునిద్దామనుకున్నాను. నేను ఏ ఆవుని పెంచి అది పెద్దదయ్యిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పాలిస్తుందో ఆ ఆవుని మీకు ఇద్దామనుకున్నాను. కానీ ఈ ఆవు పొల్లలేదు, అందుకని దాన్ని అమ్మేశాను. 400 వచ్చాయి. నా సంకల్పానికి దోషం రాకూడదు, ఆవుకి బదులు ఆ డబ్బులు ఇచ్చేస్తున్నాను మీకు అన్నాడు. మహాస్వామివారు అన్నారు, నువ్వు ఆ ఆవుని పొల్లలేదని ఎవరికి అమ్మేశావో దానితో బరువులు మోయిస్తే ఒకవేళ అది ఎలాగో పొల్లదు, దూడను కనదు, పాలివ్వదు అని వాళ్ళు దాన్ని చంపి ఉంటే దాని నెత్తురు మాంసం తట్టలో పెట్టి తెచ్చావా నాకు అని అడిగారు. నాకు ఈ డబ్బు అక్కర్లేదు, వెళ్ళి ఆ ఆవునే పట్టుకొచ్చి ఇవ్వు అన్నారు. ఈ శర్మగారు ఎంత కష్టపడ్డారో ఆ ఆవు ఎక్కడుందో వెతికి తేవడానికి.
ఎంత వెతికారో దానికోసం ఎక్కడో లంబాడీ వాళ్ళ దగ్గర ఉన్నదని తెలిసింది. ఆ ఆవిక దొరకలేదు. పీఠానికి తీసుకువచ్చి ఆ ఆవును అప్పగించాలి ఎలా? అప్పుడు స్వామివారు వీళ్ళ పరివేదన గమనించి మళ్ళీ కబురు చేశారు. ఆ ఆవు కోసం ఇంకా వెతకద్దులేండి, కానీ ఇక పైన ఎప్పుడూ గోసేవలో మాత్రం ఏమరకుండా జీవించండి అన్నారు. ఏ కారణం చేత ఆవుని మాత్రం అమ్మవద్దు. మహాస్వామివారు శర్మగారికి మాత్రమే ఈ మాట చెప్పలేదు, మన అందరికీ చెప్పినట్టు. ఒకానొక సందర్భంలో మహాస్వామివారు గోవు కోసం తాను ప్రాణత్యాగం కూడా చెయ్యాలనుకున్నారు. ఒకప్పుడు పీఠం ఖర్గపూర్ వెళ్ళింది. ఖర్గపూర్లో పీఠ పరివారంలో కొంతమంది అనారోగ్యం పాలయ్యారు. అందుకని కొన్నాళ్ళు అక్కడే ఉండాల్సి వచ్చింది. తర్వాత వాళ్ళకి స్వస్థత కలిగింది. టాటానగర్ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు సాయంకాలం ముందు మహాస్వామివారు బయలుదేరారు. ముఖ్యమైన సామాన్లు మోసుకుంటూ గుర్రం బయలుదేరింది. ఆవు దూడ కూడా బయలుదేరాయి. ఒక సిక్కు వ్యక్తి వీళ్ళకి దారి చూపిస్తున్నాడు. స్వామివారు నడిచి వెళతారో లేకపోతే పల్లకిలో వెళతారు. ఆయన మేళాలో ఉన్నారు, వెళుతున్నారు. ఇంతలో చీకటి పడిపోయింది. చాలా దూరం వెళ్ళిపోయిన తరువాత దారి చూపిస్తున్న వ్యక్తి దారి తప్పిపోయాడని తెలుసుకున్నాడు. అప్పటికి రాత్రి 10 అయ్యింది. వీళ్ళంతా అరణ్యంలో చిక్కుకుపోయారు. చుట్టూ క్రూర జంతువుల అరుపులు వినపడుతున్నాయి. వెంటనే శిష్యులు స్వామికి చెప్పారు, స్వామి దారి తప్పిపోయామంట, అరణ్యంలోకి వచ్చేసాము అని చెప్పారు. అక్కడ ఒక రైలు గేటు కనపడింది. ఆ గేటుకి చిన్న తొట్టెలా ఉంది. అందులో ఈ ఆవుని దూడని ఎక్కించేసి తాడు కట్టి మేనా అడ్డంగా పెట్టి తాను దండం పట్టుకుని అందులో కూర్చున్నారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటో చూడండి. ఆవు వాసన చూసి ఏ పెద్ద పులైనా వస్తుందేమో, ఏ పెద్ద పులైనా ఆవుని చంపడానికొస్తే ఆవుని చంపటానికంటే ముందు తనని చంపి ఆవు జోలికి వెళ్ళాలి, లేదా నా జోలికొచ్చి ఆవు జోలికి వెళ్ళు. రాగలదా ఏదైనా? కుదురుతుందా? ఆ రాత్రంతా కామాక్షి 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 అంటూనే ఉన్నారు ఆయన. చుట్టూ పెద్ద పులులు అరుస్తూనే ఉన్నాయి, దగ్గరకొస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోతూనే ఉన్నాయి. తెల్లవారింది, దారి తెలిసింది, పీఠం వెళ్ళిపోయింది. ఒక ఆవు కోసం ఆయన శరీర త్యాగానికి సిద్ధపడ్డారు. అది ఆయన గొప్పతనం. ఇప్పటికైనా గోవు యొక్క ప్రాధాన్యత ఏంటో తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.